నెల్లూరు నగరంలోని స్థానిక 18వ డివిజన్ నందు స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సూచనలతో division Telugu Desam party incharge Penaka Srinivasulu Reddy ఆధ్వర్యంలో నారాయణ హాస్పిటల్స్ ఆల్ ఇన్ వీల్స్ ద్వారా డివిజన్ నందు భారీ మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రజలకు Narayana hospital all in wheels నందు బీపీ, షుగర్, ఈసీజీ తదితర పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రజలు ఈ అవకాశాన్ని భారీ సంఖ్యలో ఉపయోగించుకున్నారు. ఈ కార్యక్రమంలోని cluster incharge Nookaraju Madan Kumar Reddy, co cluster Khader Pasha, co union incharge Penaka Sudeep Reddy, unit incharge Koduru Vanajareddy, Mannepalli Hariprasad, Changalva Meera, Kolli Pavan Kumar Reddy, Revuru Chandrareddy, Harsha, Pathan Babu Khan, Pathan Abdullah Khan, people's park association సభ్యులు శ్రీనివాసరెడ్డి, రామిరెడ్డి, చారి, ఈశ్వర్ రెడ్డి, డివిజన్లోని పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు నారాయణ మెడికల్ కాలేజ్, నారాయణ హాస్పిటల్ మరియు వారి ఆధ్వర్యంలో 18వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెనాక శ్రీనివాసులు రెడ్డి గారు మరియు ఈ డివిజన్ కార్పొరేటర్ తోట అశోక్ నాయుడు గారు మరియు ఈ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు అందరితో కలిసి ఈరోజు మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. బహుశా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటువంటి మెడికల్ క్యాంపు ఇదే మొదటి క్యాంపు. ఎందుకు ఇది మొదటి క్యాంపు అంటున్నానంటే, మొత్తం ఒక హాస్పిటల్కి వెళ్తే, ఒక పేషెంట్కి బాగలేక వెళ్తే ముందుగా బీపీ చెకప్ చేసుకొని ఓపీ తీసుకోవాలంటే 500 రూపాయలు మినిమం ఈ రోజుల్లో ఉంది. తరువాత డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏమీ బాగలేకపోతే చిన్న మెడిసిన్ రాస్తే 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు అయ్యే పరిస్థితి. తరువాత ఏదన్నా బాగలేకుండా టెస్టులు చేయాలంటే, బ్లడ్ టెస్టులు చేయాలన్నా 1000 రూపాయలు, అంటే ఒక మినిమం 5000 రూపాయల నుంచి 10,000 రూపాయలు ఖర్చు అవుతా ఉంది ఈరోజు ఒక సామాన్యుడు హాస్పిటల్కి వెళ్ళి ఏదన్నా బాగలేకుండా టెస్టులు చేయించుకోవాలంటే. ఈరోజు మనం చూసినటువంటి ఈ వెహికల్లో నారాయణ గ్రూప్ ఆఫ్ మెడికల్ సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళు తీసుకొచ్చినటువంటి వెహికల్లో బీపీ ఆటోమేటిక్గా బీపీ చెకింగు, ఆ తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఓపీ అయిన తర్వాత డాక్టర్ గారు ఈసీజీ కావాలంటే గుండె సమస్యలు ఏదైనా ఉంటే ఈసీజీ కూడా అక్కడే బండిలో తీసేస్తున్నారు. ఏదైనా మెడిసిన్కి సంబంధించినటువంటి మెడిసిన్ ఏం బాగాలేదో ఒక 1 వీక్కి సంబంధించినటువంటి మెడిసిన్ కూడా వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు. అల్ట్రాసౌండు, ఎక్స్రే అన్నీ కూడా ఒక బండిలో తీసుకొని వచ్చి ఎక్కడైతే పేదలు, నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలు ఉన్నారో వారికి వైద్య సేవలు కార్పొరేట్ లెవెల్లో అందించాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు నారాయణ హాస్పిటల్ వారు చేసినటువంటి ఈ కార్యక్రమం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేదు. ఇటువంటి కార్యక్రమాన్ని వారు చేస్తున్నందుకు ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ 18వ డివిజన్ తరఫున ప్రత్యేకంగా నారాయణ మెడికల్ కాలేజీ, నారాయణ హాస్పిటల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నెల్లూరు 18వ డివిజన్లో ఏర్పాటు చేసినటువంటి పెనాక శ్రీనివాసరెడ్డి గారికి మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నారాయణ హాస్పిటల్ వారిచే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వైద్య శిబిరంకి వచ్చేసిన అందరికి కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈరోజు నారాయణ హాస్పిటల్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ వైద్య శిబిరము ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ఇక్కడ అన్ని టెస్టులు కూడా ఉన్నాయి. మేము కూడా ఈరోజు ఇప్పుడు బస్సులోకి వెళ్ళి చూడడం జరిగింది. ఈసీజీ అయితే ఏమి, మొత్తం మన హార్ట్కు సంబంధించి అయితే ఏమి, అన్ని టెస్టులు కూడా ఇక్కడ ఉచితంగా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సామాన్య దిగువ ప్రజలు ఎంతోమంది మన 18వ డివిజన్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మంచిగా ఉపయోగించుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా ఇది ఏర్పాటు చేసినటువంటి మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, మదన్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా, నరసింహారెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంతటి ఏర్పాటు చేసిన నారాయణ హాస్పిటల్ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
అధ్యక్షులు పెనాక శ్రీనివాసరెడ్డి గారు, పక్క మా నైబర్ కార్పొరేటర్ మదన్ మోహన్ రెడ్డి గారు, తర్వాత ఇంకా ముఖ్యులు అందరికీ, మహిళలకి అందరికీ నమస్కారం. ఇది ఒక పెద్ద సంకల్పం. మరి సీనుకి ఎట్టొచ్చిందో నాకు తెలియదు, కానీ ఒక ఈ సంకల్పం రావడం, దాన్ని ఫ్రూట్ఫుల్ చేయడం, దీనికి ఆశీస్సులు కోటంరెడ్డి బ్రదర్స్ ఉన్నాయి, నారాయణ హాస్పిటల్స్ ఉన్నాయి. కానీ ఈ సంకల్పాన్ని ఫ్రూట్ఫుల్ చేసినందుకు సీనుకి ప్రత్యేక అభినందనలు. ఇటువంటి కార్యక్రమాలు అప్పుడప్పుడు కనీసం సంవత్సరానికి ఒక 3-4 సార్లు 3-4 ప్రదేశాల్లో పెడితే అందరికీ అందుబాటులో, సింగిల్ విండో ఏముంది. ఇప్పుడు మదన్ పోయినాడు, 5 నిమిషాల్లో అన్ని టెస్టులు అయిపోయినాయి, డాక్టర్ కన్సల్ట్ చేసింది, no more your well fit అని చెప్పేసింది, అయిపోయింది. అది ఆయన చెప్పినట్టు ఏదో హాస్పిటల్కి పోతే సాయంత్రం అవుద్ది, డబ్బులు కూడా రెండు జోబీలు ఖాళీ అయిపోతాయి. అందువల్ల ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలని ప్రోత్సహించినందుకు నారాయణ హాస్పిటల్స్ వారి సౌజన్యానికి, ఇది కృషి చేసినటువంటి శ్రీనివాసులు రెడ్డికి, కోటంరెడ్డి బ్రదర్స్కి, ప్రతి ఒక్కరికి అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.